Janapriya upscale 2 BHK 45 lakhs, 3 BHK 60 lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఏనుగు దంతాల విషయంలో ప్రముఖ నటుడు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత మోహన్ లాల్కి కేరళ హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. అసలు ఏమైందనేది ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే, మోహన్ లాల్ గారి దగ్గర ఏనుగు దంతాలు ఉన్నాయి, అవి అక్రమంగా కొనుగోలు చేశారు అని చెప్పేసి వార్త రావడంతో 2011 డిసెంబర్ 21 తేదీన IT అధికారులంతా కూడా ఇంటికి వెళ్ళి, కొచ్చిలో ఉన్న తన ఇంటికి వెళ్ళి మొత్తం సోదాలంతా కూడా నిర్వహించడం జరిగింది. అక్కడ సోదాలు చేసినప్పుడు 2 జతల ఏనుగు దంతాలు కూడా దొరికాయి. దొరికిన తర్వాత వాటిని స్వాధీనం చేసుకొని ఇవి అక్రమంగానే రావడం జరిగింది అని చెప్పేసి వాళ్ళు ప్రాథమికంగా నిర్ధారించుకోవడం జరిగింది. నిర్ధారించుకొని వాళ్ళు తీసుకొని వచ్చిన తర్వాత అప్పుడు అటవీ శాఖ అధికారులు వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద మోహన్ లాల్ గారి పైన కేసు ఫైల్ చేశారు. ఫైల్ చేసిన తర్వాత ఆ కేసు రన్ అవుతున్న సమయంలోనే ఇతను ఏం చేశాడంటే, కేరళ గవర్నమెంట్ తోటి ఆ దంతాలకు నేనే ఓనర్ని, అది నేను కొనుగోలు చేసినది కరెక్ట్ వేలోనే కొనుగోలు చేశాను, అది అక్రమంగా కొనుగోలు చేసింది కాదు, నేను దానికి డబ్బులు పెట్టి మంచి వేలోనే కొనుక్కోవడం జరిగింది అని చెప్పేసి దాన్ని ప్రూవ్ చేస్తూ ఒక సర్టిఫికేట్ని అతను గవర్నమెంట్ నుంచి తీసుకోవడం జరిగింది. అంటే దానికి ఏనుగు దంతాలకు నేనే ఓనర్ని, అది మంచి మార్గంలోనే కొనుగోలు చేయడం జరిగింది అంటూ ఆ సర్టిఫికేట్ అనేది కేరళ గవర్నమెంట్ 2016వ సంవత్సరంలో కూడా ఓనర్షిప్ తోటి అతనికి ఒక పత్రాన్ని జారీ చేయడం జరిగింది. అయినా కూడా కోర్టులో ఇప్పటికీ కేసు అట్లా కంటిన్యూ అవుతూ వస్తుంది. కేసు అది కరెక్ట్ కాదు, అది రాంగ్ కేసు, ఇది మేము ఎలాంటి అక్రమంగా కూడా చేయని దానిపైన అనవసరంగా నన్ను ఇలా ఇరికించారు అంతే తప్పించి ఇక్కడ జరిగింది ఏమీ లేదని చెప్పేసి అతను తన వాదనలు వినిపిస్తూ వస్తున్నారు. అయితే ఇదే సమయంలో జేమ్స్ మాథ్యూ అని చెప్పేసి ఒక పర్సను కేరళ హైకోర్టులో ఏం చేశారు అంటే ఒక పిల్ దాఖలు చేశారు. ఇలా ఏనుగు దంతాలను అక్రమంగా ఇంట్లో పెట్టుకోవడం కానివ్వండి, అదేవిధంగా దానికి నేనే ఓనర్ను అంటూ గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఒక ధృవీకరణ పత్రాన్ని తీసుకొచ్చుకొని అతను చలామణి అవుతున్నారు అని చెప్పేసి కూడా ఒకటి పిల్ని దాఖలు చేయడంతో హైకోర్టు ఇమీడియట్గా దానిపైన ఒకసారి మొత్తం ఆర్గ్యుమెంట్స్ అంటూ రన్ చేసింది. రన్ చేసిన తర్వాత రీసెంట్గా అక్టోబర్ 25, 2025వ సంవత్సరంలో కూడా ఏం చేసిందంటే ఒక తీర్పును వెలువరిచింది. ఏదైతే ఓనర్షిప్తో కేరళ గవర్నమెంట్ మోహన్ లాల్కి ఈ ఏనుగు దంతాలకు ఓనర్ ఇతనే, ఇది కరెక్ట్ వేలోనే కొనుగోలు చేయడం జరిగింది అని చెప్పేసి ఏదైతే సర్టిఫికేట్ ఇచ్చారో దాన్ని రద్దు చేయడం జరిగింది. దాంతోపాటు అంతేకాకుండా ఈ ఏనుగు దంతాలను అలా ఇంట్లో పెట్టుకోవడానికి లేదు, అది ఇల్లీగల్ అఫైరెన్స్గా రావడం జరుగుతుంది కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ లెక్కన చూసేసుకుంటే మనము చాలా వరకు చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు మనము సల్మాన్ ఖాన్ కూడా జిన్కా విషయంలో కూడా ఏదో ఫైర్ జరిగింది అని చెప్పేసి అతను కూడా జైలుకు వెళ్ళడం రావడం జరిగింది. తర్వాత నెక్స్ట్ హియరింగ్స్ జరుగుతూ వచ్చినాయి. అంటే ఎప్పుడైనా సరే జంతువుల సంరక్షణ విషయంలో ఖచ్చితంగా మనం జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఎనిమల్స్ని పెంచుకుంటున్నప్పుడైనా కూడా కొన్ని ఆర్డర్స్ మనం తీసుకోవాల్సి ఉంటుంది. అంటే డాగ్స్ విషయం ఒకటి మినహాయిస్తే మిగతావి ఏవైనా రేర్ ఎనిమల్స్ ఉంటాయి కదా, వాటిని పెంచుకునే విషయంలోనే అంత జాగ్రత్త తీసుకునేవారు. ఇక్కడ చూసేసుకుంటే దానికి సంబంధించిన భాగాలను, పార్ట్స్ని, బాడీలో ఉండే పార్ట్స్, కొమ్ములు కానివ్వండి, దంతాలు కానివ్వండి, కొంతమంది చర్మాలు కానివ్వండి, పులి గోర్లు కానివ్వండి, ఇలాంటివన్నీ కొంతమంది ఇళ్లలో స్టైల్గా పెట్టుకుంటూ ఉంటారు. అవన్నీ ఏ రకంగా వచ్చాయి అనేది కూడా మొత్తం పూర్తి స్థాయిలో చూస్తూ ఉంటారు. దానికి కరెక్ట్గా సర్టిఫికెట్ ఉండాలి, లేకపోతే అనవసరంగా మీరు ఎవరైతే వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారో వాళ్ళు జైలు పాలు అవ్వాల్సిన పరిస్థితి చోటు చేసుకుంటుంది. ఇప్పుడు మోహన్ లాల్ గారి విషయంలో కూడా అదే జరగబోతుంది. ఎందుకనంటే అక్కడ అతను ఎలా తీసుకున్నాడు ఆ ఏనుగు దంతాలని, అంటే ఏనుగును హింసించారా లేదు అనుకుంటే అక్కడ ఏం జరిగింది, అంటే దంతాలు తీసేటప్పుడు అది ఎంతవరకు పెయిన్ బేర్ చేసి ఉంటుంది, ప్రాణంతో ఉన్నప్పుడు దాన్ని ఏమన్నా కొట్టి తీసారా లేదు అనుకుంటే దాన్ని మొత్తానికి లేకుండా ఆ జంతువును లేకుండా చేసిన తర్వాత దంతాలు తీసుకొని రావడం జరిగిందా, ఎక్కడ కొనుగోలు చేశారు, ఎవరు అమ్మారు, ఎక్కడి నుంచి వచ్చాయి అనేది పూర్తి స్థాయిలో ఇప్పుడు మొత్తం ఎంక్వైరీ అనేది కంటిన్యూ అవుతుంది. అంటే మొత్తం ఎవిడెన్సెస్ అన్ని కలెక్ట్ చేసి ప్రొడ్యూస్ చేసి కోర్టులో నేను ఇవి నిజంగానే కొనడం జరిగింది, ఇది కరెక్ట్ వేలోనే తీసుకున్నాను, నాకు ఇలా అమ్మారు అని చెప్పేసి అంటే దానికి నేను ఓనర్ని అని చెప్పేసి అతను ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రూవ్ చేసుకోలేని విషయంలో అయితే దీని మీద కేసు ఫైల్ అయింది అంటే మినిమం 3 నుంచి 5 సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. తర్వాత జరిమానా కూడా విధించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక ఇప్పటి వరకు అయితే దాన్ని మొత్తం రద్దు చేసింది గవర్నమెంట్. ఏదైతే ఓనర్షిప్ అంటూ చెప్పేసి దంతాలకు తినే ఓనరు అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ ఇచ్చిందో అది రద్దు అయిపోయింది. దాంతోపాటు అక్రమంగా ఉన్నాయి అని చెప్పేసి నిర్ధారించింది. అలాగే అటవీ శాఖలో కూడా చాలా వరకు కరెక్ట్ వేలో లేదు కాబట్టి కొత్త రిక్రూట్మెంట్ అంతా జరగాలి, కొత్తగా ఎంప్లాయీస్ని తీసేసుకోండి, ఇలాంటి అక్రమ రవాణాలు జరుగుతున్నాయి అని చెప్పేసి కూడా మండిపడడం జరిగింది. అంటే కేరళ హైకోర్టు కూడా దీనిపైన ఇప్పుడు దృష్టి సారిస్తుంది, మొత్తం ఎవిడెన్సెస్ అన్ని కూడా కలెక్ట్ చేయమని చెప్తుంది. అంటే ఇది బోత్ పార్టీస్ వాదనలు కూడా, అంటే ఇది 2011 నుంచి కూడా కంటిన్యూ అవుతూ వస్తుంది. ఇప్పటి వరకు చాలా వరకు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది జైలుకు వెళ్ళేసి వచ్చారు, కొంతమంది బెయిల్ మీద తిరుగుతూ ఉన్నారు. ఏదేమైనా సరే కానీ ఎనిమల్స్ విషయంలో మాత్రము ఖచ్చితంగా మనం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎంత పెద్ద స్టార్ కానివ్వండి, ఇప్పుడు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత అయినా పర్వాలేదు, మోహన్ లాల్ పెద్ద స్టార్ అని చెప్పేసి ఈ శిక్షల నుంచి తప్పించుకోవడానికి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే అతను ఖచ్చితంగా ప్రూవ్ చేయాలి, అది ఎక్కడ తీసుకున్నారు, దానికి సర్టిఫికేట్ ఉందా లేదా, అది ఎక్కడ కొనుగోలు చేశారు, ఏ దేశం నుంచి కొనుగోలు చేశారు, మన దగ్గర కొనుగోలు చేశారా, మన రాష్ట్రంలో చేశారా, లేదంటే కేరళ రాష్ట్రంలో చేశారా, ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు ఇచ్చారు, ఎప్పటి నుంచి ఇవి ఉంటున్నాయి, ఇంతకు ముందు ఏమైనా జరిగిందా, ఇవన్నీ ఇప్పుడు మొత్తం కూడా బయటికి రావాల్సి ఉంటుంది అన్నట్టు. ఏదేమైనా సరే కానీ ఇప్పటికైతే అది కొన్ని రోజుల వరకు 2011 నుంచి వెళ్ళి 2018 వరకు కొంచెం కష్టపడ్డా కూడా అతను ఒక ఓనర్షిప్ సర్టిఫికేట్ తీసుకున్నాడు కానీ అది ఇప్పుడు క్యాన్సిల్ చేశారు. గవర్నమెంట్ ఇచ్చింది అనే హైకోర్టు దాన్ని రద్దు చేసేసింది. అంటే ఇంకా దానికి ఓనర్షిప్ లేదు, ఏమీ లేదు, ఆ దంతాలు అక్రమంగా వచ్చినవి అన్నట్టుగానే కోర్టు దాన్ని పరిగణలోకి తీసుకున్నదని చెప్పేసి మనం ఇండైరెక్ట్గా అనుకోవచ్చు. అంటే పూర్తి స్థాయిలో అది అక్రమంగానే వచ్చాయని చెప్పేసి కన్ఫర్మ్ చేయలేదు, కానీ రావచ్చు అన్నట్టుగానే ఒక అనుమానంతో రద్దు చేశారు. తర్వాత నెక్స్ట్ దీనిపైన ఇంకా ఆర్గ్యుమెంట్సో లేకపోతే నెక్స్ట్ వాళ్ళు తీసుకొచ్చే ఎవిడెన్సెసో లేకపోతే ఇంకా మున్ముందు ఎలా ఉండబోతుంది అనేది ఈ అడవి శాఖ అధికారులు ఏదైతే ఎనిమల్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద కేసు ఫైల్ చేశారు, అదేవిధంగా జేమ్స్ మాథ్యూ కూడా ఒక పీల్ వేశారు. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని అప్పుడు మొత్తం పూర్తిగా పరిశీలించిన తర్వాత అప్పుడు పూర్తి స్థాయిలో ఒక తీర్పు అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నట్టు. ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఎనిమల్స్ విషయంలో మనము చిన్న దెబ్బ దానికి కొట్టినా కూడా అది చాలా డేంజరస్. మనుషులను ఎంత హర్ట్ చేస్తామో జంతువులను కూడా మనం హర్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా పనిష్మెంట్స్ అనేవి ఉంటాయి. వాటికంటూ ఒక ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. దాంట్లో శిక్షలు చాలా తీవ్రంగా ఉంటాయి. వెళ్ళి జైల్లో కూర్చున్నాము అంటే ఇంకా అసలు బయటికి దాని మీద బెయిల్ ఇద్దామన్నా కూడా వచ్చే ప్రసక్తి చాలా తక్కువ, రేర్గా ఉంటుంది అన్నట్టు ఎనిమల్స్ విషయంలో. అది చాలా సివియర్ కేసు కిందనే కన్సిడర్ చేయబడుతుంది. కాబట్టి దయచేసి ఈ స్టార్లనే కాదు, మిగతా జనాలు ఎవరైనా సరే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఏ జంతువును కూడా హామ్ చేయకుండా జాగ్రత్త పడండి. మీ ఇంట్లో కనుక అక్రమంగా ఏమైనా ఎనిమల్స్కి సంబంధించిన చర్మాలు కానివ్వండి, గోర్లు కానివ్వండి, దంతాలు కానివ్వండి, కొమ్ములు కానివ్వండి, ఇలాంటివి ఉంటే వాటికి మీ దగ్గర ఓనర్షిప్కు సంబంధించిన సర్టిఫికెట్ ఉందా లేదా, వారు మీరు ఎక్కడి నుంచి కొనుగోలు చేశారు, వారు ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగింది అనేది పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసుకోండి. లేని పక్షంలో వాటిని తీసుకెళ్ళి ఎవరైతే ఉంటారో IT అధికారులు కానివ్వండి, లేదు అనుకుంటే పోలీసులు కానివ్వండి, అటవీ శాఖ అధికారులు కానివ్వండి, వాళ్లకు హ్యాండ్ ఓవర్ చేసేసి మీరు దాని నుంచి వెళ్ళి సేఫ్ అయ్యే పరిస్థితులు చోటు చేసుకుంటాయి. లేదు అనుకుంటే అనవసరంగా శిక్షలు పడే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. చాలామందికి తెలియదు, అంటే ఎనిమల్కి ఒక ప్రొటెక్షన్ యాక్ట్ ఉంటుంది, దాంట్లో ఇది ఏమేమి శిక్షలు ఉంటాయి ఏంటి అనేది ఎవరికి తెలియదు. ఒక్కొక్క జంతువు, ఇప్పుడు ఏనుగు అనేది మనకు చాలా పెద్ద ప్రెస్టీజియస్ ఎనిమల్ అన్నట్టు చాలా చూస్తూ ఉంటాం మనం. అలాంటి దాన్ని ఎంత హింసించారు, ఎంత క్రూరంగా బిహేవ్ చేశారు అనేది కూడా మొత్తం ఇందులో క్యాలిక్యులేషన్ చేయబడుతుంది. ఏదేమైనా సరే కానీ ఇప్పుడు అంత పెద్ద స్టార్ అయిన మోహన్ లాల్ గారు పెద్ద చిక్కుల్లో పడ్డారని చెప్పేసి మనం భావించవచ్చు. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.